భవంతు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో సమాజంలో ఉన్నత స్థాయిలో ఉండాలి అంటే చదువు ఒకటే మార్గమని, కష్టపడి చదివితే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్లవచ్చని CI Kranti Kumar అన్నారు. Chintalapudi Police Station వద్ద పోలీస్ ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పోలీసులు Amaraveerula Dinosotsavam సందర్భంగా చింతలపూడి హైస్కూల్ విద్యార్థులతో పోలీస్ విధుల నిర్వహణ, పోలీసు ఉపయోగించే ఆయుధాల గురించి, పోలీస్ అమరవీరుల గురించి వివరించారు. ఎవరికైనా ఇబ్బందులు వచ్చినప్పుడు డయల్ వన్ వన్ టూకి కాల్ చేయాలన్నారు.
పుడతానే ఎవడన్నా అధికారిగా లేకపోతే చేతులు కట్టుకునేవాడు లేక దొంగలు ఎవడన్నా పుడతాడా? అదంతా ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది అది? చదువుకుని సంస్కారవంతులైతే మన భవిష్యత్తు ఏంటో తెలుసుకుని దాని ప్రకారం ముందుకెళ్దామంటే మీకు అమ్మఒడి పడిందా, తల్లికి వందనం పడిందా అని చెప్పేసి అన్నట్లు కూడా ఫోన్లు చేసి చీట్ చేస్తూ ఉన్నారు. అవి ఏవి కూడా వాస్తవం కాదు. మీరు అరెస్ట్ అయ్యారు, మీకు డ్రగ్స్ వచ్చినాయి, మీకు పార్సిల్ వచ్చినాయి, డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి కూడా ఫోన్ కూడా వాస్తవం కాదు. పోలీసు ఎప్పుడైనా ఇంటికి వస్తారు, ఇచ్చి ఫోన్లో అరెస్ట్ చేయడం అనేది ఎప్పుడా ఎప్పుడు ఉండదు. ఓకేనా?